ఇక మాకు తప్పది పదవి గండం పోయితే మా పదవి అని చెప్పి కొత్త రాగం ఎత్తుకున్నారు దాన్ని మా సోదరుడు ప్రశ్నిస్తే ఆయన ఇంటి మీదకి పోలీస్ ఎస్కాటు పెట్టి డీసీపీలు అడిషనల్ డీసీపీలు ఏసీపీలు సిఐలు ఒక గేటెడ్ కమ్యూనిటీ లోపలికి ఒక యాభై వంద మంది గుండాగా చొచ్చుకొని వచ్చి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేసే పరిస్థితి ఇప్పుడే మేము చూసినాం ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడి చేయడమే కాదు వారి ఇంట్లో ఉండే పెద్దలు వారి తల్లిదండ్రులు వచ్చినప్పుడు గానీ లేదా వారి మామగారు వచ్చినప్పుడు గానీ ఉండే రూమ్ ఆ రూమ్ మీద మొత్తం అద్దాలు బల కొట్టింది అందులో ఉన్న పెద్దలకు ఏమన్నా అయ్యింటే ఏమైనా జరిగింటే ఏమైనా జరిగింటే ఎవడు బాధ్యుడు రేవంత్ రెడ్డి లేకపోతే ఇక్కడ దాడి చేయడానికి వచ్చిన నారికప్పుడు గాంధీ ఈ రకమైన గూండాగిరి ఈ రకమైన దౌర్భాగ్యం హైదరాబాద్ పదేళ్లలో ఎన్నడు లేదు ఎమ్మెల్యే ఇంటి మీదనే దాడి అది ఒక ఎమ్మెల్యే ఇంటి మీదకి దాడికి వస్తుంటే ఫ్యాక్షన్ సినిమాల్లో చూపెట్టినట్టు కార్లకెళ్లి బయటికి ఎలాడుకుంటా ఇరవై ఇరవై బండ్లు పెట్టుకుని లైవ్ పెట్టుకుంటా ఆడికేళ్ళు దాకా పోలీస్ ఎస్కాట్లో వచ్చిరంటే చేతగాని ఒక హోంమంత్రి చాతగాని ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రానికి ఉండడం వల్లనే ఈ దౌర్భాగ్యం దాపురించింది అసలు రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా నువ్వు ముఖ్యమంత్రి వేనా అసలు నీకు అర్హత ఉందా ఇవాళ హైదరాబాద్ లో నడి వీధిలో ఈ రకమైన గుండాగిరి చేస్తే రేపు ఏమైనా జరిగితే ఎవడు బాధ్యుడు నువ్వా నీ ప్రభుత్వమా నీ డీజీపీ ఎవరు తీసుకుంటారని నేను అడుగుతా ఉన్నా ఇంత దుర్మార్గమా నీ కనీసం హైదరాబాద్ లో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ముఖం లేదు పేపర్లు రాస్తున్నాయి మన ఆంధ్రజ్యోతి రాసింది ముప్పై రోజుల్లో ఇరవై ఎనిమిది మర్డర్లు ఈనాడు రాస్తది ఈ నగరానికి ఏమైంది అని అదేమి చాతగాలు చేసేది హోంమంత్రి ఉన్నడో లేడో తెలియదు ముఖ్యమంత్రి ఎవరికి తెలియదు ఢిల్లీకి ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ఇరవై రెండు సార్లు ఎక్కడు దిగుడు తప్ప పీకిందేమీ లేదు కనీసం హైదరాబాద్ లో శాంతి భద్రతను కంట్రోల్ చేయలేని దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇంటి మీదకి మాత్రం గూండాలను పోలీసులు వేసుకాటించి పంపిన ఒక దౌర్భాగ్యపు చరిత్రహీన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మిగిలిపోతాడు నేను అడుగుతా ఉన్నా మా కౌశిక్ రెడ్డి అడిగిన ప్రశ్ననే ఏ పార్టీలో ఉన్నావు గాంధీ అసలు మీ పది మంది ఎమ్మెల్యేలు ఎవడైతే పార్టీ మారిన్రో ఎవరి ఇంటింటికైతే పోయి ముఖ్యమంత్రి అనేటోడు కండువా కప్పిండో ఫస్ట్ మీరు ఏ పార్టీలో ఉన్నారో చెప్పండి మీకు ఇప్పటికే స్పీకర్ దగ్గర పిటిషన్లు ఉన్నాయి పది స్పీకర్ గారు కూడా తెలిసాలా ఇవన్నీ కాదు ఇవేమీ లేదు మేము రైతు రుణమాఫీ మీద అడిగితే లేదా వరద బాధితుల తరఫున ప్రశ్నిస్తే లేదా రైతు బంధు ఎప్పుడేస్తావని అడిగితే మహిళా సోదరి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తావని అడిగితే లేదా పెన్షన్లు ఎప్పుడు పెంచుతావని అడిగితే వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తా అన్న సన్నాసి ఎక్కడ తెచ్చిండు ముఖ్యమంత్రి అని అడిగితే తట్టుకోలేక హెడ్ లైన్ మేనేజ్మెంట్ కోసం అటెన్షన్ డైవర్షన్ కోసం ఒక దిక్కు హైడ్రా అండ్ హైడ్రామా ఇంకో దిక్కు ఈ రకంగా ఎమ్మెల్యేల ఇంటి మీదకే గూండాలను పంపడం అంటే దీనికంటే సిగ్గుచేటు ఇంకొకటి ఉండదు తప్పకుండా నేను రేవంత్ రెడ్డిని అంటా ఉన్నా చరిత్రలో నీలాంటి పనికి మాలిన ముఖ్యమంత్రులు నీలాంటి తలమాసిన ముఖ్యమంత్రులు మస్తుగా వచ్చిను మస్తుగా పోయి పెద్ద పెద్దలతోనూ కొట్లాడినాం చంద్రబాబుతో కొట్లాడినాం రాజశేఖర రెడ్డితో కొట్లాడినాం కిరణ్ కుమార్ రెడ్డితోని రోషయ్య గారితో ఎంతో మందితో తలపడ్డం నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు చిట్టినాయుడు నువ్వు చాలా చిన్నోడవు నేను మా దగ్గర మా మా భాషలో చెప్పాలంటే హైదరాబాద్ లో బుల్లబ్బాయి అంటారు నీలాటోళ్ళు ఇలాంటి బుల్లబ్బాయిలు చిట్టినాయుడు చాలా మంది చూసినాం ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు ఏమి ఇంటికి కూడా వీకలేవు కానీ ఏదో పైశాచిక ఆనందం నాలుగు రోజులు ముఖ్యమంత్రి పదవిలో కుస్తున్నా నేనేదో పెద్దోన్ను అయిపోయినా అని ఏదో ఎగిరి పడతా ఉన్నావు రేవంత్ రెడ్డి గారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు నువ్వు ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపుతా ఉన్నావు ఇది తప్పకుండా నిన్ను దహిస్తుంది నిన్ను వెంటాడుతుంది రేపు నువ్వు పదవిలోకి వెళ్ళి దిగిపోయినాక తప్పకుండా నువ్వు ఈరోజు ఏదైతే దుష్ట సాంప్రదాయాలు నిలబెల్పుతున్నావో ఇవన్నీ నీకే చుట్టుకుంటాయనే మాట కూడా నేను వారిని హెచ్చరిస్తా ఉన్నా తప్పకుండా ఈ పది మంది మీద వేటు వేయాల్సిందే అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారి ఇంటి దాకా గూండాలను తీసుకొచ్చిన పోలీసులు ఎవరైతున్నారో వాళ్ళని కూడా వదిలిపెట్టం తప్పకుండా అవసరమైతే కోర్టు ద్వారా పోరాడతాం అవసరమైతే న్యాయపరమైన ప్రయత్నము చేస్తాం డీజీపీ గారు కనుక స్పందించి ఇక్కడ ఏసీపీఐ ఎవరైతే దగ్గర ఉండి మరి గూండాలను తీసుకొచ్చి గేటెడ్ కమ్యూనిటీ లోపలికి తీసుకొచ్చి ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయించడానికి అన్ని రకాలుగా ఇక్కడ రంగం సిద్దం చేసినారో వాళ్ళని తప్పకుండా సస్పెండ్ చేయాలి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను ఒకటి మాత్రం పక్కా నువ్వెన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా నువ్వు ఎన్ని రకాల హెడ్ లైన్ మేనేజ్మెంట్లు చేసినా నువ్వు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా నిన్ను మాత్రం బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టది ఆరు గ్యారంటీలు ఏమైనాయని అడుగుతూనే ఉంటాం రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తావని అడుగుతూనే ఉంటాం తప్పకుండా రాష్ట్రంలోని పీడిత ప్రజలు రాష్ట్రంలోని పేద ప్రజల తరఫున మా ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడి చేసినా మా ఎమ్మెల్యేలు కూడా మేము భయపడం తప్పకుండా నేను నిలదీస్తూనే ఉంటామని చెప్పి కూడా చెబుతూ ఇవాళ మా తమ్ముడికి సంఘీభావం చెప్పడానికి ఇక్కడ దాకా వచ్చిన అందరం కూడా తప్పకుండా భవిష్యత్తులో కూడా ఏ ఒక్క నాయకుడు ఏ ఒక్క కార్యకర్త మీద ఎక్కడ ఎలాంటి ఇలాంటి సంఘటన జరిగినా అందరం కూడా అందుబాటులో ఉంటాం అందరం కూడా తప్పకుండా తరలి వస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మొన్న ఇక్కడికి వచ్చిన హరీష్ రావు గారిని మా గౌరవ సీనియర్ శాసనసభ్యులందరినీ కూడా తలకొండపల్లికి తీసుకుపోయి ఇంకెక్కడెక్కడికో తీసుకుపోయి అష్టదిగ్బంధం చేసి ఎక్కడెక్కడికో అనుకుంటే ఎక్కడికక్కడ ప్రజలు స్వచ్ఛందంగా వేలాదిగా ముఖ్యమంత్రి సొంత జిల్లాలోనే ప్రభుత్వానికి చుక్కలు చూపెట్టినారు వేల మంది రోడ్ల మీదకి వచ్చినారు అర్ధరాత్రి కూడా పదిన్నర పదకొండు దాకా వేలాది మంది రోడ్ల మీదకి వచ్చి ఆ రోజు తలగొండిపల్లె పోలీస్ స్టేషన్ కావచ్చు లేదా కేశంపేట పోలీస్ స్టేషన్ కావచ్చు ఎక్కడికక్కడ ఎదురు తిరిగి ఈ ప్రభుత్వానికి పాలమూరు పౌరుషం చూపెట్టినందుకు వారికి అదేవిధంగా నిన్న కూడా నిన్న ఒక్క అరికప్పుడు గాంధీ నవజాల చేస్తే పోతున్నాయిగా దానికోసం నిన్న మొత్తం రాష్టంలో వేలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలను హౌజ్ అరెస్ట్ చేసింది కానీ గాంధీకేమో ముంగట పోలీస్ ఎస్కాట్లు మంచిగా బ్రహ్మాండం ఏసీపీలు డీసీపీలు దగ్గరే ఉండి గుండాలను తీసుకొచ్చి ఇక్కడ దాడి చేపించారు అక్కడ మాత్రం మొత్తం రాష్ట్రంలో వేలాది మంది మా కార్యకర్తల నాయకులను హౌజ్ అరెస్ట్ చేయడం జరిగింది దీని ఏ రకంగా మంచిదో రాష్ట ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతూ ఈ హింసాయుతమైన పద్దతులు పదేళ్లలో తెలంగాణలో ఎన్నడూ చూడలేదు ఎన్నడూ తెలంగాణలో ప్రాంతీయం మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రాంతీయ భాష పేరు మీద కానీ ప్రాంతీయ తత్వం పేరు మీద గాని ఆంధ్ర తెలంగాణ పంచాయతీలు గాని ఎక్కడ జరగలేదు పదేళ్ల మా ఆచరణనే దానికి సాక్ష్యం మేము చెప్పినాం తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పంచాయతీలకు మనకు టైం ఉండదు అభివృద్ధి సంక్షేమం దాని మీదే ఉంటామని చెప్పినాం అట్లే నడిపినాం కానీ ఇలా హైదరాబాద్ లో ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి నాయకత్వంలో కొత్తగా ప్రాంతీయ తత్వాన్ని కూడా రెచ్చగొట్టే విధంగా చిల్లరమల్లర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు ఇవేవి చెల్లవు రేవంత్ రెడ్డి నువ్వు ఎన్ని రకాల డైవర్షన్ గేమ్లు ఆడినా నిన్ను వదిలిపెట్టాం ఆరు గ్యారెంటీల అమలు మీద పట్టు పడతాం ప్రధాన ప్రతిపక్షంగా ఈ పార్టీ సంగతి కూడా తప్పకుండా ప్రజాక్షేత్రంలోనే చెప్తామని చెప్పి నేను తెలియజేస్తాను